హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు ఒక ఫన్నీ ఆర్ కామెడీ అయితే చూపిస్తాను, చూసి నవ్వుకోండి, విచ్చలవిడిగా నవ్వుకోండి. కూల్ కూల్ క్లైమేట్లో మా హస్బెండ్ వేడివేడిగా చేసి పెడతారు అంటే ఏమో అనుకున్నాను, చిన్న తిప్పలు అయితే పడట్లేదు. అది ఏం చేస్తున్నారు అంటే మీరే చూడండి, వాటి షేప్స్ వాటి స్టఫ్ మొత్తం చూసి మీరే గెస్ చేయండి. నేనైతే
ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వాటికి స్టఫ్ అంట ఇది. ఇది వాటికి ప్రిపేర్ చేయడానికి అంటే పిండి కలిపి పెట్టుకున్నారు. వాటి విధానాలు చూడండి, అది ఎన్నెన్నో రకాలుగా అయితే వస్తూ ఉంది. ఏదో అనుకున్నారు, ఏదో చేసేస్తా ఉన్నారు మరి నా కోసం. చిన్ని చిన్ని క్యా పకాతే హే? సమోసాలు అయితే చేస్తూ ఉన్నారంట ఫ్రెండ్స్. వాటి షేప్ చూసి నాకైతే అర్థం కాలే అసలు ఏం చేస్తూ ఉన్నారు. ఆయిల్ చూడండి కొద్దండి, కేజీ అయితే వేసారు ఆయిల్. సమోసాలు అంటే అవి
సమోసా చేసేటప్పుడు కాదు సమోసా షేప్ వచ్చేది, సమోసా వేయించిన అదే ఫ్రై చేసిన తర్వాత అయితే షేప్ అయితే వస్తే సూపర్గా ఉండదంట. స్టఫ్ కోసం అయితే ఎన్ని రకాలుగా వేసిండ్రో.
ట్రై చేయమని చెప్పి కాంట్రాక్ట్ నాకైతే ఇచ్చిండు. కాంట్రాక్ట్. ఇజే సమోసా కోసం వచ్చిన తిప్పలయ్యి. ఇంట్లో ఉంటే ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా అటు నుంచి ఖచ్చితంగా అయితే అన్ని రికార్డ్ చేసి అయితే మీకు చూపిస్తాను. స్టఫ్ ఎక్కువ అయిపోయిందని అయితే తీసేస్తూ ఉన్నారు. సమోసా చూడండి ఎలా వచ్చింది. దాన్ని కవర్ చేస్తూ ఉన్నారు. ఇదండి ఇక్కడైతే ఫ్రై అవుతుంది. ఏదో యూట్యూబ్లో చేసి ఈరోజు చూసిండు, అదైతే ట్రై చేస్తా అని చెప్పి చేసాడు. మస్తు ఫన్ ఉండే మా ఇంట్లో ఈరోజు. కానీ మార్నింగ్ నుంచి వీడియో అయితే రికార్డ్ చేయడానికి కుదరలేదు. ఏదో ఒకటి నా కోసం చేసి పెడుతున్నాడు కదా, అది చాలు అని అనుకోబాకండి, తన కోసం తనే చేసుకుంటా ఉన్నాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ లైట్గా అయితే బ్రౌన్ కలర్ రావాలి. సమోసా డిజైన్ అయితే మార్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొత్తది, కొత్త సమోసా ఉందండి.
సమోసానైతే సమోసా షేప్కి అయితే తెస్తా ఉన్నారు. సూపర్ షేప్ అయితే వచ్చింది. కొన్ని కొన్ని బాగా వచ్చాయి, కొన్ని కొన్ని అయితే బాగా రాలేదు. నిజంగా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నేనైతే ఒకటి తిని చూసాను, సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఏదో అలా ట్రై చేసిండు కానీ కత్తిలాగా వచ్చింది టేస్ట్ మాత్రం. నేనైతే ఈ స్టఫ్ ఇదంతా ప్రిపేర్ చేసింది అయితే వీడియో తీయలేదు. నిజంగా అసలు ఆసమ్, సూపర్గా ఉండే. అంటే అది ప్రిపేర్ చేసేటప్పుడు నేను పడుకో ఉన్నా, కొద్దిగా అయితే హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి వీడియో రికార్డ్ చేయలేదు. నిజంగా సూపర్గా ఉంది. మా పిడుగు అయితే వచ్చేసాడు, ఇంకా చేసినట్టే. షయ్యు హాయ్ బోలే. ఏ కైసా హై సమోసే? చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా ఫ్రెండ్స్. సమరీన్, సమోసాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
<laughs> వాళ్ళు బాగా చేసిన సమోసాలు వాళ్ళకే నచ్చాయంట. అయితే షయ్యు చూడండి. నిజంగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. చూపిస్తా అంటే షేప్ ఒక్కటే రాకుండే మిగతాదంతా సూపర్ పర్ఫెక్ట్గా చేసిండు. ఆయన ప్రిపేర్ చేస్తా ఉంటే ఒక పక్క మేమైతే తినేస్తా ఉన్నాము.
देखिए तेरा समोसा है।
ఆయన చేయడానికి మేము తినేయడానికి సరిపోయింది. చేస్తా ఉన్నాడు, మేము తినేస్తానే ఉన్నాం. వీళ్ళు ఇవి చేసి కంప్లీట్ అయితే నేను లైవ్ అయితే చేయాలి. చెయ్యు, సమోసా కైసే హే? కైసే హే? ఏదైనా వాడికి నచ్చితేనే అలా తింటూ ఎంజాయ్ చేస్తాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటూ. సారీ ఫ్రెండ్స్, లైవ్ అయితే చేస్తా ఉన్నాను. లైవ్ మాటి మాటికి అయితే ఆగిపోతా ఉంది. కామెంట్ చేసే వాళ్ళందరూ అయితే తిట్టుకుంటా ఉంటారు నన్ను. బిట్టు బ్రో అయితే నువ్వు డేటా ఉంచుకోవా అసలు లైవ్ కోసం అయితే అడిగారు. బ్రో అసలు డేటా అయితే ఉంది, ఇది నెట్వర్క్ ఇష్యూ. మరి ఇక్కడికైతే నెట్వర్క్ సరిగా రావట్లేదు. అంటే వెదర్ అయితే చేంజ్ అయింది కదా, కూల్ కూల్గా ఉంది, మరి దానికో ఎందుకో తెలీదు, స్లోగా ఉంది నెట్వర్క్. నా మొబైల్లో అయితే డేటా ఉంది బ్రో, అందుకని చెప్పి ఇంకెన్నిసార్లు అని చెప్పి చేయాలి అని చెప్పి అయితే సైలెంట్ అయితే అయిపోయాను. ప్రిన్స్ బట్టలు చూడండి ఎలా ఆరేసానో, వర్షంలోనే బట్టలన్నీ ఉతికాను వాడివి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రై చేసుకుని వచ్చి అయితే ఇక్కడ అయితే ఆరేసాను. లోపల పాపం పిల్లల్ని అయితే లోపల పెట్టేసి నేను బయట అయితే కూర్చొని లైవ్ చేస్తూ ఉన్నాను. ఆగిపోతా ఉందని సైలెంట్ అయితే అయిపోయాను. వాళ్ళని చూపిస్తాను చూడండి లోపల ఏం చేస్తూ ఉన్నారు. నాకని చెప్పి సమోసాలు చేసి వాళ్ళు మెక్కేశారు ఫ్రెండ్స్, అన్యాయం కదా ఇది. ఏం చేస్తా ఉన్నారు పిడుగులు చూడండి. ఏదో కొద్దిగా పర్ఫార్మెన్స్లే ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇదండి ప్రిన్స్ హీరోలా ఉన్నాడు చూడండి. షై స్పెట్స్ దాల్లో, స్పెట్స్ దాల్లో చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా వేసుకుంటా ఉన్నాడు. అవి వాళ్ళ తాతయ్య తెచ్చింది. మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళ డాడీతో కూడా ఒకటైతే తెచ్చుకున్నాడు. షయ్యు డాడీ సెలాలే అసోకా, డాడీ సెలాలే అసోకా.
సేమ్ అలాంటివే వాళ్ళ డాడీ కూడా ఆఫ్టర్నూన్ అయితే తీసుకెళ్ళి గ్రీన్ అయితే తెచ్చుకున్నారు. ఇదండి, అవి రెడ్, ఇవి గ్రీన్. ఎన్ని జతలు ఉన్నాయో ప్రిన్స్కి అయితే స్పెట్స్. ఇవి వాళ్ళ డాడీ లేప. ఇప్పుడైతే మా డాడీకి అయితే సమోసా అయితే ఎత్తుకోబోతా ఉన్నాను. మా డాడీ రియాక్షన్ చూడండి. మా డాడీకి ఎత్తుకొని పోయి అయితే ఇస్తున్నాను ఇప్పుడు. అవి ఇదండి, బాక్సులు అయితే వేశారు. కైసే తినక ముందే సూపర్ అనేస్తున్నాడు ఫ్రెండ్స్. పిల్లి చూడండి, మా ఇంటి పైన ఉంది ఫ్రెండ్స్, తొంగి తొంగి చూస్తూ ఉంది. ఏయ్, మా డాడీకి అయితే ఇచ్చేసి అయితే వచ్చేసాను. ఒకసారి కిచెన్ చూడండి ఎలా ఉందో, అంతా మెస్సీ మెస్సీగా ఉంది. ఫ్రెండ్స్, అసలు కిచెన్లోకి ఒకసారి చెత్త చెత్త చేసేస్తారు. దొండి, ఇది నేనైతే ఇచ్చాను. ఇదంతా వెయ్యకు, ఇక్కడైతే వెయ్యని. వాటర్ అయితే లేకుండా అసలు ఇలా అయితే ఏదో కొద్ది కొద్ది వాటర్ అయితే యూస్ చేయాలి. ఇది చూడండి, ఆయిల్ పైన అయితే మూత కూడా పెట్టలేదు, అలాగే వెళ్ళిపోయాడు. నేనైతే లంచ్లోకి అయితే చేపల కూర కర్రీ అయితే చేసి ఫ్రై అయితే చేశాను. నేను ఇప్పుడేమో చపాతీ తినేసాను ఫ్రెండ్స్. ఆయన అయితే ఇంకా తినలేదు, ఆ సమోసాలు తిని అలాగే ఉన్నారు. నేను ఇంకా సమోసా తినలేదు, ఒక సమోసా తిన్నాను, ఎందుకంటే డైట్లో ఉన్నాను కదా. అమ్మ వెనకైతే ప్రిన్స్ వచ్చిండు, గుండె ఆగిపోయింది నాకైతే. అలా వీడియో తీసుకుంటానే ఉన్నా, వీడు వెనకొచ్చి ఇలా నిలబడుకున్నాడు. ఇవైతే వాటర్ అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను, వాటర్ రావట్లేదు కదా అందుకని చెప్పి. నేనైతే చేసిన కర్రీ అయితే చూపిస్తాను. ఇది మధ్యాహ్నం మిగిలిన అన్నం ఫ్రెండ్స్. ఇదండి ఫ్రై అయితే 2 పీసెస్ అలాగే ఉన్నాయి. అదొకటి ప్రిన్స్ది, ఒకటి డాడీది, వాళ్ళ డాడీది, మా డాడీది కాదు. ఇదండి చేపల కర్రీ, అది చేపల పులుసు, చాలా టేస్టీగా ఉండే. ఫింగర్ చూడండి ఫ్రెండ్స్, మా సమ్రీన్ ఏం పని చేసిందో, కాలు ఎలా తగిలిందో ఏందో, చర్మం ఏం ఊడిపోయింది. అది అసలు బాగాలేదు ఫస్ట్కే నాకు ఆ ఫింగరు. ఈ పిల్ల తొంగి తొంగి చూస్తూ ఉంది. షయ్యు ఏమేమో మాట్లాడుతున్నాడు, ముద్దు ముద్దుగా వాడికి వాడే మాట్లాడుకుంటా ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్. ఆప మేడ ఆప
షయ్యు షయ్యు డాడీ బోలే. ఒరే ఒరే వచ్చేస్తా అన్నాడు. షయాను ఇజ్జు కైసా అల్లాతా షయాను మా దేకమ్మా మిన్ను బిల్లి కైసా అల్లాతి బోల్ మా. ఏందో బిజీ పనిలో ఉన్నాడు ఎట్టతో వాడు, లేకపోతే అన్నీ చెప్తాడు. బోల్ షయ్యు, షయ్యు బోల్. బాంద్రా కైసా అల్లాతా కోతి కోతి కైసా అల్లాతా గండు గండు అంటే దయ్యం ఫ్రెండ్స్. మా గీదం కైసా ఆడలా తక్ బోల్ మా, బోల్ మా. ఇది అరిచింది వాళ్ళ డాడీ. షయ్యు బోల్ షయ్యు. They friends देखते हैं, देखे హాయ్ ఫ్రెండ్స్ బోలే బోల్ మియా. ఇది అసలు మనం అడిగినప్పుడు చెప్పదు, అందుకనే వీడియో రికార్డ్ చేయను నేను.
ఎనీవే మీకైతే ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పుగా మాట్లాడుంటే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. Do like.